pushpa సినిమా అంతా కూడా ఎవరి మీద ఆధారపడిందంటే అల్లు అర్జున్ తర్వాత కేశవ మీద. సో కేశవ అయితే బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. జైలు నుంచి బెయిల్ పై బయటకు వచ్చినటువంటి జగదీష్ పుష్ప టూ షూటింగ్ లో జాయిన్ అయినట్టుగా ఒక వార్త అయితే ఇప్పుడు వచ్చిన వచ్చిందనమాట. ఏడాది మోస్ట్ అవైటెడ్ మూవీ ఏదైనా ఉందంటే అది అల్లు అర్జున్ నటించినటువంటి పుష్ప టూ అని చెప్పొచ్చు. పాన్ ఇండియా రేంజ్ లో సంచలనం సృష్టించినటువంటి పుష్ప సీక్వెల్ కోసం సౌత్ తో పాటు నార్త్ ఆడియన్స్ సైతం ఆసక్తి ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సినిమా విడుదల తేదీని కూడా ఖరారు చేశారు మేకర్స్. ఏడాది స్వతంత్ర దినోత్సవ కానుకగా ఆగస్టు పదిహేనున పుష్ప టూని రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ స్నేహితుడు కేశవ పాత్ర పోషించినటువంటి జగదీప్ ప్రతాప్ బండారి ఇటీవల ఒక మహిళ ఆత్మహత్య కేసులో జైలుకెళ్లాడు. గత డిసెంబర్లో జగదీష్ ని అరెస్ట్ చేశారు. దీంతో పుష్ప టూ షూటింగ్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే ఇప్పుడు జగదీష్ కు బెయిల్ వచ్చిందని తెలుస్తుంది. అంతేకాదు ఆ వెంటనే పుష్ప టూ సినిమా షూటింగ్ కి కూడా హాజరయ్యాడు. దీంతో పుష్ప టూ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. మొదటి పార్ట్ కంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ తో జగదీష్ నటించే సన్నివేశాలు చాలా ఉండడంతో బెయిల్ రాగానే షూటింగ్ లో జాయిన్ అయ్యాడట జగదీష్. అయితే పుష్ప టూ బృందం జగదీష్ కు బెయిల్ రావడంతో బాగా సహాయపడిందట. ఇప్పుడు బెయిల్ రావడంతో హైదరాబాద్ లో గంగమ్మ ఆ జాతర సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారట. ఇందులో జగదీష్ కూడా పాల్గొంటున్నాడు. ఈ సినిమా ఆగస్టు పదిహేను విడుదల కాబోతుంది. ఇటీవలే పుష్ప టూ విడుదల తేదీ మారుతుందని పుకార్లు వచ్చాయి. కానీ దానికి చిత్ర బృందం అయితే ఖండించింది. ఈ విషయాన్ని స్వయంగా నిర్మాత స్పష్టం చేశారు. అదే తేదీన పుష్ప టూ చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్టు పోస్టర్ను విడుదల చేశారు. ఆగస్టు పదిహేనున ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతుంది. ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన, ఫహద్ ఫాసిల్, సునీల్, అనసూయ, డాలీ ధనంజయ్ వీళ్ళంతా కూడా ప్రధాన పాత్రలో నటించడం అయితే జరిగిందనమాట.